నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు ఖమ్మం పట్టణంలోని పద్మగారండి, మా ఫ్రెండ్ మేడం గారి ఇంటికి వచ్చానండి. వాళ్ళు కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారు, కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేశారు గార్డెన్ని. ఆ గార్డెన్ కూడా చూద్దాం, వాళ్ళ సలహాలే తీసుకుందాం, అసలు ఏం చేస్తున్నారంటే కనుక్కొని వచ్చానండి. మేడం గారు పరిచయం చేసుకోండి, మీ పేరు చెప్పండి.
హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు పద్మ, వి వెంకటపాలెం అండి మాది. పొలిటికల్గా సర్వీస్ చేస్తుంటాం. మా సారేమో ఎంపీటీసీగా, నేను వైస్ ఎంపీ చేసాను ఇంతకుముందు విబిపాలెం.
మీరు మేడం గారు రాజకీయ నాయకురాలు, ఇప్పుడు గార్డెన్ చేస్తున్నారు. ఓకే, చూస్తున్నారు కదా పద్మగారు పెంచుతున్న మొక్కలండి. ఇదిగోండి గులాబీ మొక్కలు, లిల్లీ, తర్వాత క్రోటన్స్, బంతి, ఇట్లాగా పూల మొక్కలు చాలా వెరైటీస్ పెంచారండి. నేలగోరింటండి, పింక్ కలరు, చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి, చెట్టు నిండా వచ్చినాయి. అలాగే పీచ్ కలరు మందార, ముద్ద మందారం అండి, చాలా బాగుంది ఈ వెరైటీ కూడా. ఇట్లాగా రకరకాల మందారాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా ముద్ద మందారం అండి, మెరూన్ కలరు. ఇది కూడా ఒక రకమైన మందారం. ఇట్లాగా మందారాల్లో చాలా రకాల వెరైటీలు ఉన్నాయండి. ఇదిగోండి బంతి, తర్వాత ఇది ఒక వెరైటీ మందారం. తర్వాత పసుపు కూడా పెంచారండి, పసుపు దుంపలు నాటి పెంచారంట, చాలా బాగా పెంచుతున్నారు. ఇంకా వంగ అండి, వంగ మొక్క, వంకాయలు చూపిస్తున్నారు. తర్వాత మందారాలు చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. క్రోటన్స్ ఉన్నాయండి. మందార చూడండి ఎంత బాగుంది ఈ పువ్వు, చాలా అందంగా ఉంది ముద్ద మందారం. చాలా టమాటా కలర్ అండి, చాలా బాగుంది ఇది. తర్వాత ఇది క్రోటన్స్. ఇట్లాగా చాలా వెరైటీస్ పెంచుతున్నారు. ఇది పారిజాత మొక్క అండి, పైకి ఎదిగింది, గేటు పక్కన పెట్టుకున్నారు. గేటు ఇటువైపున పాదులండి, ఆనపాదులు, కాకర, బీర, ఇలాగా మధ్యలో కారిడార్ లాగా పెట్టుకొని అటు ఇటు మట్టి వేసుకుని మొక్కలు పెంచారు. బిల్డింగ్ అండి వాళ్ళది. ఈ పక్కన కూరగాయ మొక్కలు, అటు పక్కన పూల మొక్కలు పెంచారన్నమాట. ఇట్లాగా చాలా వెరైటీస్ పెంచారు. ఆనబ, బీర, ఇట్లాగా అరటి, బీన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇట్లాగా చాలా చాలా రకాల మొక్కలు ఈ విధంగా పెంచుకున్నారు. పసుపు ఇలాగా మధ్యలో నడవడం దారి నుంచి అటు ఇటు పూల మొక్కలు, కూరగాయ మొక్కలు చాలా చక్కగా పెంచారండి. ఇంటికి ఒకవైపున ఇలాగ పూల మొక్కలు, తర్వాత ఇట్లాగ క్రోటన్స్, ఇట్లాగా స్నేక్ ప్లాంట్ అని ఇట్లాగా కొన్ని రకాల వెరైటీ బయట గేటు బయటకి ఇలాగ వేసి పెంచుతున్నారు. తర్వాత బొప్పాయి చెట్టు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, ఇట్లాగా బ్యాంబో, ఇట్లా అన్ని రకాల వెరైటీస్ గేటు బయట వేశారు. లోపలేమో కూరగాయ మొక్కలు పెంచారు. ఇట్లాగా ఇలాగా ప్లాన్గా చక్కగా వేసుకున్నారండి. ఆ లోపల కూడా ఏ విధంగా పెంచుతున్నారో కూరగాయ మొక్కలు చూద్దాం.
ఇవన్నీ పూల మొక్కలండి. పూల మొక్కలు, మందారాలు ఇవన్నీ కూడా ఉంచారు. చూడండి. చెప్పండి మేడం, మీరు ఈ సాయిల్ మిక్స్ ఎట్లా చేసుకున్నారు? కొత్తగా చేయడం కదా.
అంటే మామూలు మట్టి తెచ్చుకొని గొర్రెల ఎరువు తెప్పించుకున్నా అండి.
ఆహా, మేకలు. ఓకే.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని అది ఇది మిక్స్ చేసి ఉంచా ఒక 10 డేస్ అట్లా బకెట్స్‌లో ఉంచిన తర్వాత విత్తనాలు పెట్టా.
ఓకే.
అది గొర్రెల ఎరువు కొంచెం వేడి ఉంటది కండి, వేడి తగ్గేంత వరకు ఉంచి విత్తనాలు పెట్టుకున్నా.
అవునులేండి. ఇది రామబాణం.
అది ఆ! 100 వరహాలు అంటాం కదా!
100 వరహాలు అంటాం, రామబాణం అంటాం.
అది.
ఓకే, పువ్వు ఆ చెట్టు వేసి చుట్టూరుని గోరు చిక్కుడు మొక్కలు పెట్టారు.
అందులో ప్లేస్ ఉందని ఆ! గోరుచిక్కుళ్ళు పెట్టా. హుహు.
ఓకే, మంచిగా అది వస్తుంది.
హ్మ్.
ఇది పైకి ఎదుగుతుంది కాబట్టి ఆ మొక్కలు అది సరిపోద్ది.
ఆ! వేస్టేజ్ కూడా ఆకులు అవి ఇవి అన్నీ ఉంటే లోపలేస్తా కింద.
అవును అవును. ఆహా. మీరు అలా ఫిల్ చేశారా?
ఆ!
ఇక్కడ గోరు చిక్కుడు ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇదేమో చెట్టు చిక్కుడండి.
ఆహా, చెట్టు చిక్కుడు.
ఆ! చెట్టు చిక్కుడు ఇది. ఇవి కూడా విత్తనాలే. విత్తనాలు పెట్టేసా.
విత్తనాలతోటి.
హ్మ్.
ఇదేంటండి?
ఇదేమో టేబుల్ నిమ్మ అంటాం కదా! ఆ!
Table 11.
టేబుల్ నిమ్మ అది.
ఓకే.
నర్సరీ నుంచి తెచ్చుకున్నా అండి అది.
తెచ్చుకున్నారా?
హ్మ్. ఇవి నాటు టమాటా విత్తనాలు పెట్టుకున్నా.
ఆహా, నారు పోసారా?
నారు పోసుకున్నా. హ్మ్. ఇదేమో గోరుచిక్కుడు.
గోరు చిక్కుడు కొద్దిగా పెద్దగా అయినాయి.
హ్మ్.
ఈ బంతి నారు పోసారండి?
ఆ! ఇదేమో బంతి నారు పోసా. ఇది గుండి బంతి అంటాం కదా! మనకి మన చిన్నప్పుడు ఉండేవి ఇవి.
అవును, <laughs> చాలా బాగుంటాయి.
ఇప్పుడు తక్కువ. <chuckles> ఆ!
ఇట్లా వైట్ కూడా ఉంటది.
ఆ!
చాలా బాగుంటాయి కలర్స్.
అది.
దీనికోసం ఇది పెట్టారా? ఈ పూల మొక్క కోసం?
ఆ! ఇది అది ఏమో అంటారండి, దీని పేరు తెలీదు.
అదే రెడ్.
రెడ్‌గొస్తాయి కదా పూలు.
అవునండి, అవును, చాలా బాగుంటాయి.
హ్మ్. అదే ఇట్లా పాకుతదనేసి అది సపోర్ట్ ఇచ్చా.
బాగుంటదండి. సరే, చక్క బాగుంది ఇది.
ఆ!
<laughs> దానికి పందిరిలాగా.
ఆ! అదేమో బెండ.
బెండ రీసెంట్గా పెట్టినట్టున్నారు బెండ.
హ్మ్. ఆ! రీసెంట్‌గా పెట్టా.
మీరు ఇక్కడ కట్ చేసేయండి మేడం. ఇది కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి.
ఆ! కట్ చేస్తే బ్రాంచెస్ వస్తాయి.
నేను నిన్న చేశాను అట్లాగా.
అదే.
మీరు చెయ్యండి తర్వాత. గోంగూర పప్పులో వేసారా?
గోంగూర అండి. నిన్నే పప్పులో పెట్టా. <chuckles> హుహు.
ఏదో ఒకటి మనం. ఇదేం మొక్కలండి?
ఇది అల్లం అండి. మామిడి అల్లం అంటాం కదా!
మామిడి అల్లం.
ఆ! అది.
ఓకే.
ఉన్నాయి మన దగ్గర, తీసుకెళ్ళండి 4 అవి హ్మ్.
మామిడి అల్లం. మామిడి అల్లం. ఈ చిన్న డబ్బాలు చూడండి, ఈ చిన్న డబ్బా చూడండి, మెంతి కూర వేసారు.
నార్లు పోసుకున్నా. <chuckles> ఆ! మెంతులేసా.
చిన్న అది waste bottle, cool drink bottle ఇది అట్లా వేశారు.
Waste bottle. ఆ! అందులో వేసుకున్నా.
ఇది నారు, టమాటా నారు.
నారు, టమాటా నారు, బంతి నారు. ఇదేమో చుక్కకూర.
చుక్కకూర. ఓకే.
హ్మ్. ఇది పాలకూర. ఇవేమో సొరగింజలండి.
సొర విత్తనాలు 4 వేసారు, 4 జర్మినేషన్ అయింది.
హ్మ్. <chuckles> జర్మినేషన్ అయినాయి. 2 మార్చాల.
అదే
బయట వైపు నేలలో ఏద్దాము అనేసి తీసి ఆ!
తీసేసేయండి ఇప్పుడే. అటువైపు తీయండి, చిన్నగా ఉన్నాయిగా.
అదే తీస్తే హ్మ్.
ఇది దీంట్లో టమాటా వేసారా?
ఇవి టమాటా ఏసా.
ఓకే, బాగుంది. ఇది పొట్ల, పొట్లగా మూడు గింజలు పెట్టారు, 3 వచ్చినాయి.
ఇది పొట్ల. పొట్ల పాదు. హ్మ్. ఆ! మూడొచ్చినాయి.
ఉండాలి.
ఇగో ఎక్స్టెన్షన్ చేస్తారట ఇది.
పొట్ల పాదకి పొరుగు పనికిరాదంటారు కదా, విడిగా పెట్టాలి దాన్ని, విడిగా బాకిచ్చాలి.
అవును అవును.
<chuckles> బచ్చలి.
అది ఏంటది, తీగ బచ్చలు కదా, చెట్టు బచ్చలే, చెట్టు బచ్చలు అది.
చెట్టు బచ్చలండి.
అది కట్ చేసుకుంటే ప్రూనింగ్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి బాగా వస్తుంది.
చెట్టు బచ్చలి మళ్ళీ వస్తుంది. అది కూడా మెంతులు.
ఇది మెంతి కూర వేశారు ఈ టబ్లో. చాలా బాగా వచ్చింది. వర్షాలకి మొన్న వర్షాలు బాగానే తట్టుకుందండి, లేకపోతే ఎక్కడ పక్కన పెట్టారు?
మంచిగా ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్నా అండి, 3 రోజులు ఇక్కడ పెట్టుకున్నా.
అంతేలేండి మరి వర్షాలు.
<chuckles>
ఇదేమో ఎర్ర తోటకూర, బాగుంది.
ఎర్ర తోటకూర. ఆ పెద్ద ప్లాంట్స్ తీసి బయట వేసుకుంటే వస్తాయని.
అవునులేండి, కొద్దిగా పెరిగినప్పుడు తీసేసేయండి, అప్పుడు చిన్నవి మళ్ళీ పెరుగుతాయి.
తీసి అదే.
మీరు దగ్గరగా వేసారు కాబట్టి ఆ విధంగా చేసుకోవచ్చు. మెంతికూర, పెరుగు, తోటకూర, ఎర్ర తోటకూర, ఆకుకూరలు వేసుకున్నారు, పర్లేదు.
ఇంటి మందం వెళ్తాయి అది.
అదేలేండి. ఇదేంటండి ఈ ప్లాంట్ ఏంటి?
ఇది ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి కదండి మనకి చెట్టు నర్సరీ నుంచే తెచ్చుకున్నా.
ఓహో, గొట్టం పుల్ల వస్తారు. ఆ పక్క చుట్టూరు ఏం వేశారు చిన్న మొక్కలు?
ఇవి చుక్కకూర గింజలు పెట్టానా.
చుక్క కూర గింజలు అది.
ఇది చిన్న మొక్క కదా అందుకని చుక్కకూర పెట్టా.
దాని చుట్టూరుని. ఓకే.
అందులో పాలకూర పెట్టా. వాటర్ లిల్లీనే అనుకుంటా ఇదే అండి, పింక్.
ఏ కలర్ అండి? ఏ పింకా? ఓకే.
పెద్ద లిల్లీ కూడా ఉంది. ఇది పెద్ద లిల్లీ చెట్టు, ఇంకా రాలే.
అదే అదే,
రెండు కలిసి ఉంది.
ఆకులు తేడా ఉన్నాయి. ఇది డార్క్ ఉంది, లైట్ ఉంది.
ఇవి మొత్తం అవే. రెడ్ ఎల్లో కూడా ఉందండి.
Yellow, okay.
అందులో ఉంది ఎల్లో. ఇదేమో స్నేక్ ప్లాంట్.
స్నేక్ ప్లాంట్ ఇది. తులసమ్మ అటు పక్క పెట్టారు. ఇదేమో బీర తీగలు, బీర పందిరి, దానికోసం పందిరి వేశారు.
బీరపాదు.
బాగా వేశారండి. ఉన్న దాంట్లోనే చక్కగా, పెద్ద బరువే ఉండవు కాబట్టి ఇది వస్తాయి.
సరిపోతుంది అనేసి.
3 కంటైనర్లు వేశారు. బాగా పెరుగుతాయి. ఈ 3 కంటైనర్లో బీరపాదు వేశారు. పందిరి చాలా బాగా వేశారండి, చాలా బాగుంది ఇది. ఈ స్తంభాలకి కట్టి మధ్యలో రాడు పెట్టారు, పడిపోకుండా.
సపోర్ట్ కోసమని.
సపోర్ట్ అదే ఏదో ఒకటి ఉండాలి కాబట్టి సపోర్టు.
అంటే ఉంది మనకి, అది వినియోగించుకున్నాం మనం.
అంతే అండి.
<chuckles>
ఇది ఉంది, లింక్ ఉంది. ఆ లింక్లో చక్కగా లింక్ బలి పెట్టారు, దాంట్లో గొట్టం పెట్టారు, ఐరన్ రాడ్.
అదే నేనే పెట్టించా అండి, ఆ లింకులు అట్లా పెట్టించి అది పెట్టించా.
ఆహాహా, రాడ్ పెట్టించారు. బాగా లేకపోతే పట్టుకోవడానికి ఉండాలి కదా ఏదో ఒకటి.
ఉండాలి కదా, అట్లా పెట్టి.
అవును, చాలా బాగుంది. దీన్నే ఇలా పెంచుకుంటే ఇదంతా పందిరి అవుతుంది.
అటువైపు ఇది కనకాంబరం నారు.
ఈ టబ్లో బీర వేశారండి 2 విత్తనాలు. తర్వాత నారు పోసారట కనకాంబరం. ఇది ఏ కనకాంబరం అండి? రెడ్ నాటు కనకాంబరం, రెడ్ అనా?
మామూలు నాటు కనకాంబరం అండి. రెడ్డే కానీ బాగా వస్తాయి, పూలు బాగా వస్తాయి.
ఇది కనకాంబరం నారు పోసారు.
అది అందులో అవి అవి పెట్టా, తామర గింజలు పెట్టా, వచ్చినాయి మొక్కలు.
<laughs> ఇదిగోండి కొత్తగా వేసారట్టున్నారు.
<laughs>
ఇది కొంది ఫ్లవర్స్ కూడా ఉంది.
ఇప్పుడే వస్తాయి.
దీన్ని ఏదో అంటారండి ఇది?
అది నర్సరీలో తెచ్చండి ఒక మొక్క.
అవును, అది కూడా నీటి తామర ఏదో అంటారు.
అది
నీటి తామర కాదు, రావు అంతే, అందంగా.
అంటే ఫ్లవర్స్ రావు కానీ అవి పెరుగుతూ ఉంటాయి.
ఇది ఏ కలర్ అని తెచ్చారు?
ఆన్‌లైన్‌లో తెప్పించా అండి.
ఆన్లైన్. అదే కలర్స్ ఏమైనా
కలర్స్ మరి అందులో అన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి.
ఎన్ని రకాలు వేశారు?
గింజలు ఒక 10 గింజలు వచ్చాయి.
ఆహా, 10 వేసారా? 10 వెరైటీస్ వస్తే ఏది వస్తుంది.
ఏదొస్తే అది.
అంతేలేండి.
అట్లా.
ఎట్లా పెట్టారు ఇది టబ్లో మీరు? ఈ టబ్లో కలువలు వేసారండి. అన్ని రకాల కలువలు వేసారంట. విత్తనాలు ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి, ఆకులు వస్తున్నాయి. వీటిలో ఏ విధంగా వేసారో మేడం గారు మాటలో విందాము. మేడం గారు ఇది ఎట్లాగా చెప్పండి, విత్తనాలు ఎట్టండి ఇవి?
ఆన్‌లైన్‌లో తెప్పించా అండి. మల్టీ కలర్స్ అని ఇచ్చారు.
చూపించు.
ఫస్ట్ ఒక జర్మినేషన్ అవుతుందో లేదా అనేసి ఒక 10 సీడ్స్‌ని ఇట్లా రఫ్ చేసి పెట్టానండి వాటర్‌లో. ఇట్లా మొలకలొస్తాయి. ఒక 1 వీక్‌కి అట్లా ఇట్లా మొలకలొస్తాయి.
ఇట్లా మొలకలు వచ్చినాయి అట.
ఇంకొక 1 వీక్‌కి అట్లా రూట్స్ వస్తాయి వీటి నుంచి. ఇక్కడ నుంచి రూట్స్ వస్తాయి.
రూట్స్ వస్తాయి. ఇటు మొలక ఉంది, అది మొలక వచ్చింది.
ఇటు మొలకుంది.
అటు రూట్ వస్తుంది.
ఇట్లా ఇట్లా దీని దగ్గర నుంచి వస్తాయి.
అదేలేండి, ఇది సీడ్.
రూట్స్ వచ్చిన తర్వాత మట్టిలో పెట్టుకున్నాండి. మట్టి కూడా బంకమట్టి. బంకమట్టి కలిపి కొంచెం ఎరువు, బంకమట్టి కలిపి అట్లా ఒక 10 డేస్ అట్లా ఉంచి అందులో పెట్టేసా.
ఆహా, ఆ సీడ్కే మట్టి పెట్టేశారు.
అట్లా లీవ్స్ వస్తాయి.
ఆ మట్టి పెట్టినాక పెరిగిన తర్వాత దీంట్లో పెట్టారు, అంతేగా.
పెట్టా. అట్లా. అట్లా వస్తున్నాయి.
అట్లా ఇట్లా చేస్తే ఇంకా తర్వాత కొన్నాళ్ళకి పెద్ద ఆకు అవుతుంది.
అవుతది. దానికి మనం కొంచెం కంపోస్ట్ అట్లా ఇస్తా ఉంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అవునండి,
శ్రీనివాసరావు గారు చెప్తున్నారు కదా! క్లాత్‌లో పెట్టేసి అందులో పెడితే <laughs> ఇగో ఉన్నాయండి.
పెడుతున్నారు. చేపలు కూడా పెంచండి అని చెప్తున్నారు. ఫిష్
ఈ పురుగులు మనకు మొన్న వాటర్ వచ్చినాయి కదా!
వస్తాయి కదా. అవును, అవునవును,
వస్తాయి. వాటి కోసం ఫిష్‌లు వేస్తే మనం అందులో అవి తినేసి <laughs> మనకి ఇగో ఇట్లా డ్యామేజ్ చేయకుండా ఉంటాయి.
అవును వస్తాయి. అవును, వాటికి ఆహారం కదే.
ఇది ఇప్పుడు పురుగు తిన్నదే.
అవును,
దీన్ని తీసేసుకోవాలి.
అంతేనా? పాడైంది ఆకు, కట్ చేసాడునా?
పాడైంది. ఇట్లా కట్ చేసుకొని తీసేసుకోవాలి.
అదే ఆ పురుగుల వలన అలా అవుతుంది. చేపలు ఉంటాయి అనుకో, ఆహారం తినేస్తాయిగా పురుగుల్ని, అప్పుడు మనకి ఏది డ్యామేజ్ అవ్వదు.
అట్లా వస్తాయి. అవి తినేస్తాయి. కొంచెం నాచు గిట్ల ఏమన్నా ఉన్నా తినేస్తాయి.
తినేస్తాయి.
అట్లా. ఓకే.
చూసారు కదా పద్మగారి గార్డెన్ చాలా మంచిగా పెంచుకుంటున్నారండి. ఏదో ఇంట్లో కూరగాయలు సరిపోతాయన్న ఉద్దేశంతో చాలా మంచిగా చేస్తున్నారు. అంతకుముందు వాళ్ళ సొంత ఊర్లో కొద్దిగా చేసుకునేవారంట, ఏ మొక్కలు పెంచుకునేవాళ్ళు అండి. ఇక్కడికి వచ్చినాక ప్లేస్ పెద్ద లేదు కదా, ఈ కంటైనర్లో పెంచుతున్నానండి, నేల మీద కాకుండాని అన్నారు. చాలా బాగా పెంచుతున్నారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి తీగజాతి మొక్కలు ఆనప, బీర, కాకర, పొట్ల ఇట్లాగా అన్ని రకాలు వేసుకున్నారు. దానికి తగ్గట్టుగా పందిరి కూడా వేశారు. చాలా బాగా ఉన్నదండి. అవి ఎక్స్టెన్షన్ చేసుకుని పొట్ల తెక్కు వాటికి పెంచుకుంటా అన్నారు. చాలా బాగుందండి. చిన్న గార్డెన్ అయినా సరే చాలా బాగుంది. ముందు ముందు ఇంకా మొక్కలు పెంచాలని <laughs> మా సిటీ ద్వారా కోరుకుంటున్నానండి. ఇంకా.
Thank you.
చూసారు కదా, ఈ వీడియో బాగుందండి. పద్మగారి గార్డెన్ చాలా బాగుంది. ఇంకా పెరుగుతుందని, ఇంకా పెంచుకుంటారని ఆశిస్తున్నాం. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.